Hi hello welcome back our channel Hansi Telugu vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి సండే ఫండే, ఇంకా బోనాలు కదా, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్తూ వెళ్తూ ఇంకా ఇలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఈరోజు బోనాలు అనమాట. ఇంకా వెళ్తున్నాము. మాకైతే ఇంకా ఈసారి బోనాలు అత్తమ్మ చనిపోయిందని బోనాల పండుగ అయితే లేదు. మన తెలంగాణలో బోనాలు అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా, ఇంకా మస్తు ఉంటుంది అనమాట. బోనాలు అడవిడిగా మస్తు ఉంటాయి. అలాగే Hyderabad andalu, అలాగే వీడియో కూడా ఇలా తీసానమాట. చాలా బాగుంది కదా రోడ్స్ కానీ ఇంకా బిల్డింగ్స్ ఇవి అసలు చూస్తూ చూస్తూ వీడియో అయితే తీయాలనిపించింది అనమాట. ఇంకా ఇలా తీసానమాట రోడ్ పైన. అసలు ఇది నార్సింగ్కి దగ్గరలో రింగ్ రోడ్ అనమాట. చాలా అసలు ఒకప్పుడు నాకు పెళ్ళికి ముందుకి ఇప్పటికీ అసలు ఎంత తేడా తెలుసా, అసలు చాలా తేడా అనమాట. అప్పటికి ఇప్పటికి చాలా చాలా డెవలప్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి రింగ్ రోడ్కి సర్వీస్ రోడ్ అనమాట. ఇంకా ఇక్కడ వాకింగ్ ట్రాక్ కానీ ఇంకా వాకింగ్ చేయడానికి చాలా బాగుంది కదా. వాకింగ్ ఎక్కడైనా కార్ తీసుకొచ్చేసి అక్కడ పక్కన పెట్టేసి సైకిలింగ్ కానీ వాకింగ్ కానీ చేసుకుంటే ఇంకా మస్తు ఉంటుంది అనమాట. ఈ బిల్డింగ్లు చూడండి, నిజంగా నాకు చూడడానికే భయం వేస్తుంది. ఇందులో ఎలా తీసుకుంటారు, ఎలా ఉంటారో నిజంగా అసలు అనిపించింది. అమ్మో అంత పైన ఎలా ఉంటారు అని. నిజంగా ఏదో పుల్లల డబ్బులు చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, ఇలా నిలబెట్టి అలా అలా అనిపిస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి కోకాపేటకి ఇంకా కొల్లూరుకి వెళ్ళే దారిలో అనమాట. రింగ్ రోడ్ సర్వీస్ రోడ్ సైడ్లోకి వచ్చేసి ఇంకా ఒక పెద్ద రింగ్ రోడ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి సర్వీస్ రోడ్డు. ఇప్పుడు దగ్గరలో మనము ఇంకా కొల్లూరుకి వెళ్తున్నాం అనమాట. కొల్లూరు సైడ్ అమ్మ వాళ్ళది వచ్చేసి తెల్లాపూర్కి కొల్లూరుకి మధ్యలో ఉస్మాన్ నగర్ ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళది అక్కడే ఉస్మాన్ నగర్ అనమాట. ఇంకా tellapur కొల్లూరుకి మధ్యలో దగ్గర అవుతుందన్నమాట. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగా చేసిర్రో వాకింగ్ చేయడానికి కానీ మనకి ఇంకా సైకిలింగ్ కానీ. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి కార్ పెట్టేసుకొని అసలు మంచిగా సాయంత్రం కానీ మార్నింగ్ కానీ బాగా చేసుకోవచ్చు కదా. చాలా బాగుంది నిజంగా. అది చాలా దూరం కూడా ఉంది. వాకింగ్కి అయితే ఇంకా చాలా బెటర్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈసారి ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో బోనాల పండగ అయితే ఇంకా చాలా బాగా చేశారు. ఇంకా బోనాలు ప్రతి ఇయర్ బాగా చేస్తున్నారు. అప్పుడు పెద్దగా చేపేటారు కానీ ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నారు. ఈసారి ఫస్ట్ టైము పలారం బండి కూడా తీశారనమాట. నేను ఇంతవరకు అయితే చూడలేను ఇలా పలారం బండి తీయడము. ఈసారి బాగా చేసి తీశారనమాట. ఇంకా అన్న వదిన వాళ్ళు వచ్చేసి నేను వెళ్ళేసరికి ఆల్రెడీ వంట స్టార్ట్ చేస్తారనమాట. పూరీలు చేస్తుండు మా అన్నయ్య, వంటకు బాగా హెల్ప్ చేస్తాడు. పూరి కలుస్తుండ అనమాట. వదిన ఇంకా ఇద్దరు చేస్తున్నారనమాట మేము వెళ్ళేసరికి. ఇంకా వంట అవి కంప్లీట్ అయిపోయాక అంతా తినేసిన తర్వాత ఇంకా పిల్లలు కాసేపు ఇంకా ఆడుకుంటున్నారనమాట ఇక్కడ.
ఇంకా అలాగే మా అన్నయ్య వాళ్ళ పిల్లలది ఫంక్షన్ అయిందన్నమాట 2 months కిందట. ఇంకా అట్లా ఇంకా అది ఆల్బమ్ వచ్చేసిందంటే చూసుకుంటూ కూర్చున్నామన్నమాట. హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అలా చూస్తున్నామన్నమాట. ఇంకా ఆల్బమ్ వచ్చేసింది అనేసరికి ఇద్దరు కోడళ్ళు అనమాట. ఇంకా శారీ ఫంక్షన్ అనమాట, శారీ ఫంక్షన్ వీడియోస్ అనమాట ఇవి ఫొటోస్. ఇది వచ్చేసి ఫంక్షన్ రోజుదనమాట మా ఫ్యామిలీ ఫోటో. ఇంకా ఇక్కడ ఇలా ఇంకా కాసేపు ఇలా వీడియో ఫొటోస్ అయితే చూసామన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా టైం పాస్ అవ్వక టీవీ చూడక ఇంకా చూడండి అష్టచమ్మ గీసుకొని ఆడుతున్నారనమాట. వాళ్ళకి ఇంకా అష్టచమ్మ అంటే పిచ్చి, ఎప్పుడు హాలిడేస్లలో అయినా ఇలా ఆడతారనమాట. ఇంకా ఈసారి కూడా అలా గీసుకొని ఆడుకుంటున్నారనమాట. ఇంకా బోనాలు అవన్నీ స్టార్ట్ చేసేసి ఇంకా చేసేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు బియ్యం పోస్తా అని ఇంకా అనేసరికి మధ్యాహ్నమే మేము వెళ్ళిపోయామన్నమాట బియ్యం పోయడానికి.
బోనాల స్పెషల్ అష్టచమ్మ ఆడుతారు మా వాళ్ళు చూడండి.
అలాగే కోడి అవి తీసుకొని ఇంకా పోషమ్మ టెంపుల్కి బోనాలన్నీ ఊర్లో ఒక్కసారే అందరితో పాటు వెళ్తాయి అన్నమాట. అందరు ఒకేసారి తీస్తారు ఊర్లో, సాయంత్రం వెళ్తారనమాట బోనాలు తీసుకొని. ఇంకా అప్పటి వరకు మధ్యాహ్నం సాయంత్రం అయితే చాలామంది ఉంటారు కదా, కొంచెం కుదరదని ఇంకా మధ్యాహ్నమే వెళ్ళిపోయి ఇంకా బియ్యం అవి పోసేసి వచ్చారనమాట. అమ్మ మొక్కుకుందని కోడి అవి అన్నీ ఇంకా రెడీ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము మధ్యాహ్నము.
ఆడేమంటుండే
ఇంకా ఇలా బోనం అయితే రెడీ చేసి ఇగో మా అల్లుడు అనమాట కోడిని పట్టుకొని బాగా ఆడుతున్నాడు.
బిట్టు ఏం పట్టుకున్నావురా?
వాడే పట్టుకుండు అసలు.
ఏ గట్టి పట్టుకో, గట్టి పట్టుకోరా.
ఇంకా గుడి దాకా వెళ్ళడము తిరగడము అంతా వాడే పట్టుకుండు అనమాట, భయపడకుండా బాగా పట్టుకుండు అసలు.
పట్టుకుంటావు నువ్వే? ఏం చేసావు కోడిని?
ఇంకా వాడు ఫుల్గా ఎంజాయ్ చేస్తుండు అనమాట ఆ కోడిని పట్టుకొని.
ఏడా పోషమ్మ గుడి కాడ పోస్తావా?
మనకి ఇంకా బోనాలు పోచమ్మ టెంపుల్ అంటే మా దాంట్లో అయితే ఇలా కోళ్ళు కానీ మేకలు కానీ ఇంకెవరు మొక్కుకున్నట్టు వాళ్ళు కోస్తారనమాట.
అవునా? దైగా దైగా తీసుకొని పోదాం.
మొక్కుబడి ఉంటే ఇంకా ఇలా కోడిపుంజు కానీ ఆటలు కానీ అలా కోస్తారనమాట. ఇలా ఇలా ఇంకా చిన్ని వాళ్ళది మాది ఇంకా అలా అమ్మ వాళ్ళది పట్టుకొని వాడు ఫుల్ పోజిస్తుండ అనమాట కోడిపుంజులు పట్టుకొని. ఆల్రెడీ కాళ్ళు కట్టేసి ఉన్నాయన్నమాట, అసలు ఏం కట్టకపోతే కష్టం కదా. ఇది ఊర్లో ఉంటుందన్నమాట, ఇదే పోచమ్మ టెంపుల్. ఇక్కడ ఇంకా బియ్యం అవి పోయడానికి అయితే వచ్చారన్నమాట అమ్మ వాళ్ళు చిన్ని వాళ్ళు అందరు కలిసి పోసారు ఇలా. ఇంకా రెడీ అయిపోయి సాయంత్రం ఇంకా బోనాలు అయితే ఇలా తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. వదిన వాళ్ళు అందరం అలా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా కంటిన్యూగా బోనాలు ఫుల్ ఉంటుందన్నమాట. టెంపుల్ చుట్టూ అవి తిరగడం అయితే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కంటిన్యూ చేయండి. లాస్ట్లో ఒకటి కొంచెం క్లిప్ పలారం బండి కూడా పెట్టానమాట. చాలా నైట్ అయిపోయింది, నేను ఇంకా అక్కడికి వెళ్ళలేమన్నమాట. పిల్లలే వెళ్ళిపోయి పిల్లలే వచ్చేసారనమాట. మేము అందరం వెళ్ళలేము. ఇంక ఇక్కడ అందరూ వదిన వాళ్ళందరూ హాయ్ చెప్పమంటే చెప్తారనమాట. ఇది వచ్చేసి టెంపుల్ చుట్టూ తిరుగుతున్నారు.
ఈ పక్కకున్న వాళ్ళందరూ పక్కకు జరిగితే అచ్చం బోనాలు జల్లి జల్లి తిరుగుతాయి. అలా సరిగా శివసత్తులు సరిగా తిరుగుతాయి. ఈ పక్కకున్న వాళ్ళు రాని రారు, అందులోకేనే ఆ బోనం మధ్యలోకేనే జరుగుతుంది.
లాస్ట్లో ఇలా పోతురాజుతో అయితే ఫోటో వీడియో దిగినాం అనమాట. ఇంకొద్దు అంటే మా వదిన పిలిచే దిగుదాంలే ఏముంది కానీ ఇలా అయితే వీడియో తీసుకున్నాను అనమాట. షార్ట్లో అట్లా లాస్ట్లో నెక్స్ట్ వచ్చి పలారం బండి అయితే ఇలా ఫుల్ డెకరేషన్ అమ్మ వాళ్ళు చాలా బాగా చేశారు. ఫస్ట్ టైం ఇలా చేయడం అయితే చాలా బాగా అనిపించింది. మన ఇంకా లాస్ట్లో వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఇంకా చుక్క ముక్క లేనిదే ఉండదు కదా, అట్లా అనమాట. మా అన్నయ్య వాళ్ళు మా ఆయన ఇంకా ఫుల్గా కూర్చొని అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే.